కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ నీరుకొండ సత్యనారాయణ సోమవారం ఆ పార్టీకి రాజీనామా చేశారు. తన వ్యక్తిగత కారణాల వల్ల పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కాంగ్రెస్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ కోఆర్డినేటర్ పదవికి రాజీనామా చేస్తున్నామని తెలిపారు. ముప్పై సంవత్సరాలుగా క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నానని నీరుకొండ సత్యనారాయణ అన్నారు. ఇప్పటి వరకు నాకు అన్ని విధాలుగా సహకరించిన ఏలేశ్వరం మండల ప్రజానికానికి, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. కార్యకర్తలు, అభిమానులు అభిష్టం మేరకు భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని ఈ సందర్భంగా మీడియాతో తెలిపారు.
ఎర్రవరం గ్రామ ప్రజలకు, ఏలేశ్వరం మండల ప్రజానీకానికి, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజానీకానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంతకాలం కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్గా, నా భార్య జడ్పీటీసీగా, నేను కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్గా ప్రజలకు సేవలు అందించి ప్రజా స్వామ్యంలో నా బాధ్యతను నిర్వహించినాను. ప్రస్తుతం ఉన్న నా వ్యక్తిగత కారణాల చేత నేను కాంగ్రెస్ పార్టీకి పని చేయలేకపోతున్నాను మరియు రాజీనామా చేస్తున్నాను నా ప్రాథమిక సభ్యత్వానికి, అలాగే కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ పదవికి కూడా రాజీనామా చేస్తున్నాను. రాజకీయాల పట్ల ఆకర్షితున్నై పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను మా గ్రామ సర్పంచ్గా ఎన్నికైన నాటి నుండి నేటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అభిమానిగా, కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో నేను ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవలో ఉన్నాను. కావున నేను నా సొంత వ్యక్తిగత కారణాల రీత్యా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినప్పటికీ కూడా నా భవిష్యత్తు కార్యాచరణను ప్రత్తిపాడు నియోజకవర్గ కార్యకర్తల సమక్షంలో మరలా ప్రజలకు అంకితం అవుదామని ఉద్దేశం ఉన్న ఉన్నది కా ఉన్నందున నా కార్యాచరణ భవిష్యత్తులో ప్రకటిస్తానని, ప్రజా సేవ కోసం నా జీవితాన్ని అంకితం చేస్తానని నా కోరిక ప్రజా సేవలోనే ముగించాలని చెప్పేసేసి నా జీవితం ప్రజా సేవలోనే ముగించాలని నేను భావిస్తూ కొంతకాలం నేను క్రియాశీలకంగా ఉండనందుకు ప్రజలందరికీ కూడా తెలియపరుస్తూ ఈ రోజున నేను కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి, కోఆర్డినేటర్ పదవికి కూడా రాజీనామా చేస్తున్నాను. ఇంతవరకు నాకు సహకరించిన ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, అందరి నాయకులకు కూడా నేను మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.